నమస్కారం, JP News కు స్వాగతం. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరుకు సమీపంలోని మద్దెలమడుగు వద్ద గల శ్రీ శ్రీ రాధాసమేత గోపాలకృష్ణ స్వామి దేవస్థానం నందు ఆలయ చైర్మన్ శ్రీకిరెడ్డిశశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాధాకృష్ణులకు ప్రత్యేక పూజలు, అభిషేకాల అనంతరం స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. రాధాకృష్ణుల కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులకు భారీ సంఖ్యలో రాగా భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకృష్ణ భగవానుని దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని ఆలయ అర్చకులు భక్తులను దీవించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ పాల్గొన్నారు.
చెప్పగలుగుతాం మనం. అలా చెప్పలేని స్థితికి నువ్వు అల్లకల్లోలమై అసలు భగవంతుడు లేడే అంటావని నీకు భగవంతుడు ఈ రూపాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి దీని ద్వారా నీకేమర్థమైంది? భగవంతుడు ఉన్నాడా? తెల్లని కాగితం లాగా మనిషి శరీరాన్ని ఏర్పాటు చేస్తాడు. దేనిలాగా? తెల్లని కాగితం లాగా. నువ్వు ఒక తెల్ల కాగితం అంటే ఈ జ్ఞానాన్ని ఏం చేస్తారు? ఆశ్రయిస్తారు. కాబట్టి ఆ దేవుడితో పాటు మన కష్టాలు చూస్తారు, మనల్ని చూస్తారు, మన బాధలు ఇక్కడి నుంచి ఏం చేస్తారు?
గృహాన గృహాన విష విష ధ్వంసయ ధ్వంసయ త్రాసయ గృహ్ణాతో నైవేద్యం సమర్పయామి. ఓం దేవస్యత్వ సవితః వెంకటరమణ గోవింద. ఓం
జూమ్ చేయనా? బాగా వస్తుందా?
గోవింద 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 లక్ష్మీ రమణ గోవింద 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 అందరూ గట్టిగా అమ్మ గోవింద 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 గోవింద. లక్ష్మీ రమణ గోవింద, శ్రీకృష్ణ వరద గోవింద. గోవింద లక్ష్మీ రమణ గోవింద. వీర్యేణ భగవత్
శివతమోరసస్తస్య భాజయతే హరః
ఉషధీరివ మాతరః
అరంగమామభోయశ్చక్షయాయ జిన్వథ
ఆపో జనయతా జనః ఆయుష్మగ్నం ప్రతిమం చ భద్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః.
జ్ఞానానాం యజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయామి
పరిమళగంధాం ధారయామి ద్వారాంతురాకులశా నిత్యపుష్టాంగరీషిణీ
ఈశ్వరీం సర్వభూత.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. కంఠే.